Everyone, welcome back to my YouTube channel nishee vlogs. Now topic రచయితలు రచనలు. ప్రాచీన భారతదేశం రచయిత రచించిన గ్రంథములు. పాణిని అష్టాధ్యాయి వ్యాకరణం గురించి తెలుపుతుంది. పతంజలి యోగాశాస్త్రం, మహాభాష్యం పాణిని వ్యాకరణానికి వ్యాఖ్యానం. Strabo, Ptolemy geography, Pliny natural history, కౌటిల్యుడు అర్థశాస్త్రం, రాజనీతి ఆర్థిక వసతులకు సంబంధించిన చిన్న గ్రంథం అన్నమాట అర్థశాస్త్రం. విశాఖదత్తుడు ముద్రా రాక్షసం, మిలింద వన్హ ఇండో గ్రీక్ రాజు మీనాండర్ నాగసేనల మధ్య జరిగిన సంభాషణ గురించి. కాళిదాసు ఋతుసంహారం, మేఘదూతం, రఘువంశం, కుమార సంభవం. కుమార సంభవం అనేది పద్యాల రూపంలో ఉంటుందంట. మాలవికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం, అభిజ్ఞాన శాకుంతలం. అభిజ్ఞాన శాకుంతలం నాటకములకు సంబంధించింది. ఇవన్నీ కాళిదాస్ గారు రచించినటువంటి గ్రంథములు. హాలుడు గాథా సప్తశతి, గుణాఢ్యుడు బృహత్ కథ, శూద్రకుడు మృచ్ఛకటికం, విష్ణుశర్మ పంచతంత్రం, జయదేవుడు గీతగోవిందం, బాణభట్టుడు హర్షచరిత కాదంబరి, హర్షుడు రత్నావళి, నాగానందం ప్రియదర్శిక, బిల్హణుడు విక్రమాంకదేవ చరితం, హుయాన్సాంగ్ సియూకి, కల్హణుడు రాజతరంగిణి, వరాహమిహిరుడు బృహత్ సంహిత, చరకుడు చరక సంహిత, ఆర్యభట్టు ఆర్యభట్టీయం, సుశ్రుతుడు సుశ్రుత సంహిత, ఇలంగోవడిగల్ శిలప్పాధికారం, సత్తనార్ మణిమేఖలై, తోల్కోపియర్ తోల్కాపియం తమిళ వ్యాకరణ గ్రంథం. మధ్యయుగ భారతదేశం రచయిత గ్రంథం అమీర్ ఖుస్రు సబక్ ఈ హైందవి, సారంగధరుడు హమీర్ కావ్యం, చాంద్ బర్దాయ్, పృథ్వీరాజ్ రాసు, మీరాబాయి బ్రిజ్ భాషలు భజనలు.
బాబర్ తుజుకి బాబరి స్వీయ చరిత్ర. అబుల్ ఫజిల్ అక్బర్నామా ఐనీ అక్బరీ. నిజాముద్దీన్ అహ్మద్ తబకతీ అక్బరీ. బదౌని రామాయణాన్ని పర్షియా భాషలోకి అనువాదం. అబ్దుల్ ఫజల్ లీలావతి అంకగణితాన్ని పర్షియన్ భాషలోకి అనువదించారు. హాజీ ఇబ్రహీం అథర్వణ వేదాన్ని పర్షియన్ భాషలోకి అనువాదం. అబ్దుల్ హమీద్ లహోరీ పాట్షానామా. ఇనాయత్ ఖాన్ షాజహాన్ నామా. దారాషికో ఉపనిషత్తులను, భగవద్గీతను పర్షియన్ భాషలోకి అనువదించాడు. తులసీదాస్ రామచరిత మానస్. సూరదాస్ సూరసాగర్ కృష్ణుడి మీద బ్రిజ్ భాషలో భక్తి గీతాలను రాశాడు. బృందావనదాస్ చైతన్య భాగవతం. జయానంద చైతన్య మంగళం. ముకుందరాం కవి కంకణం. గుల్బదన్ బేగం హుమయూన్ నామా. ఫిరదౌసి షానామా పర్షియన్ భాషలో. అల్ బెరూని కితాబ్ ఉల్ హింద్. Thank you friends. Thank you. Please subscribe. Once again thank you.